హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం తులసి ఆకులతో ఎన్ని ఉపయోగాలు ఉన్నాయని దాని గురించి తెలుసుకుందాం. అబ్బో, ఎన్ని ఉపయోగాలు తులసి ఆకులతో, బోలెడు ప్రయోజనాలు. అవి ఏంటో చూద్దాం. ఒకటి, ఒత్తిడి దూరం. రెండు, జీర్ణశక్తి. మూడు, చర్మ సమస్యలు. నాలుగు, మంచి నిద్ర. నోటిపోత, జలుబు దగ్గు దూరం, గొంతు నొప్పి, నోటి దుర్వాసన, వీటన్నిటికీ కూడా చెక్ పెట్టచ్చు అనమాట తులసి ఆకులు మనం సరిగా యూజ్ చేసుకుంటే. అది ఏ ప్రాబ్లంకి తులసి ఆకులు ఎలా వాడుకోవాలని దాని గురించి మనం చూద్దాం. ఒకటి, ఒత్తిడి, కుంగుబాటు, అంటే మూడీగా ఉంటూ ఉంటారు. అలాంటి వాటి సమస్యలకి దూరం చేయాలంటే తులసి ఆకులు సహాయం సహాయపడతాయి మనకి. తులసిలోని పోషకాలు మానసిక ఆరోగ్యాన్ని కాపాడతాయి. అంటే తులసి ఆకులు మనం నాలుగు నోట్లో వేసుకుంటే చక్కని ఉపయోగాలు ఉన్నాయి. జీర్ణశక్తి కూడా ఉపయోగపడుతుందట తులసి ఆకులు. జీర్ణ సమస్యలను తగ్గించడంలో తులసి ఆకులు సహాయపడతాయి. వీటిని రెగ్యులర్గా తినడం వల్ల గ్యాస్, ఎసిడిటీ వంటి సమస్యలు కూడా నివారించవచ్చు. దానికి కూడా ఇది సహాయపడతాయి తులసి ఆకులు. అలాగే చర్మ సమస్యలకి, స్కిన్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కూడా తులసి ఆకులు మనం యూజ్ చేసుకోవచ్చు. చర్మ సమస్యలు, ఎలర్జీలు దూరం చేయడానికి కూడా తులసి ఆకులు చక్కగా సహాయపడతాయి. తులసి ఆకులు యాంటీసెప్టిక్ గుణాలు చర్మ సమస్యలు త్వరితగతిని దూరం చేస్తాయి. కొంతమంది తులసాకు రసం కూడా రాసుకుంటారు స్కిన్ ప్రాబ్లమ్స్కి. అది ఆయిల్లో కలిపి రాసుకుంటారు. తులసాకు మామూలుగా కడిగేసి అవి తినడం వల్ల, తులసి వాటర్ తాగడం వల్ల కూడా బోల్డన్ని ఉపయోగాలు ఉన్నాయి. అలాగే చక్కని నిద్ర పట్టాలంటే, కొంతమంది నిద్ర పట్టట్లేదు అంటూ ఉంటారు. అది నిద్రలేని సమస్యలతో బాధపడేవారు కూడా తులసి ఆకులు తినడం మంచిది. తులసి ఆకుల్లోని సమ్మేళనాలు ఒత్తిడిని తగ్గించి మంచి నిద్రకి కారణమవుతాయి. అలాగే ఇంకో సమస్య ఏంటంటే నోటిపోత. చాలామంది నోటి నోరు పూసింది అంటూ ఉంటారు. ఆ నోటిపోతకు కూడా ఈ ఆకులు ఉపయోగపడతాయట. అల్సర్లు అలా ప్రధానంగా తగ్గించడానికి కూడా ఇవి తులసి ఆకులు ఉపయోగపడతాయి. రోజు ఉదయం తులసి ఆకులు నమిలి మింగడం ద్వారాగా కూడా నోటిపోత తగ్గుతుంది. అలాగే ఇంకో ప్రాబ్లం ఏంటంటే జలుబు. జలుబు దగ్గుతో ఎక్కువ మంది బాధపడుతుంటారు. పిల్లలకు కూడా జలుబు దగ్గులు వస్తూ ఉంటాయి. తరచుగా జలుబు దగ్గుతో బాధపడేవారు కూడా తులసి ఆకులకి ప్రయోజనం చేకూరుతుంది. తులసి లేక తులసి ఆకుల్ని తేనెతో కలిపి తీసుకోవడం వల్ల కూడా జలుబు దగ్గు నుంచి చక్కర ఉపశమనం కలుగుతుంది. పెద్దవాళ్ళు చెప్పేవి ఇవన్నీ, ఇంట్లో వాడుకునే చిట్కాలు ఇవన్నీ కూడాను. అలాగే గొంతు నొప్పి, ఆ గొంతు నొప్పి కూడా ఉపశమనం కలుగుతుందట ఈ తులసి ఆకులు తీసుకోవడం వల్ల. తులసి ఆకులు ఎలా తీసుకోవాలంటే తులసి నీ తులసి నీటిలో వేసి మరిగించాలి. చక్కగా తులసి ఆకులు తీసుకుని శుభ్రంగా కడిగి శుభ్రం చేసి వాటిలో వేసి చక్కగా మరిగించాలి. మరిగించి చల్లారబెట్టి ఆ నీళ్ళు తాగితే గోరువెచ్చగా తక్షణమే ఉపశమనం కలుగుతుంది. గొంతు నొప్పి తగ్గుతుంది. అలాగే గొంతు సమస్యలన్నీ కూడా తగ్గుతాయి. నెక్స్ట్ ఇంకో పెద్ద సమస్య ఏంటంటే నోటి దుర్వాసన.
బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. నోటి దుర్వాసన పోగొట్టాలంటే కూడా తులసి ఆకులు సహాయపడతాయట. రోజు ఉదయము సాయంత్రము రెండు తులసి ఆకులు చక్కగా కడిగి శుభ్రంగా నోట్లో వేసుకుని నమిలి తినడం ద్వారా కూడా ఈ సమస్య తొలగిపోతుంది. తులసి నీళ్లు పుక్కిలించడం ద్వారా కూడా ఈ సమస్య పోతుందనమాట. ఇంకా చూసారా తులసి ఆకులు ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. కాబట్టి మన పెరట్లో ఉండే తులసి మొక్క ఆకులు ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి అవి అందరూ కూడా చక్కగా యూజ్ చేసుకోండి. తులసి ఆకులు చాలా పవిత్రమైనవి, మంచిది కూడా, శరీరానికి ఆరోగ్యానికి చాలా మంచిది. అందరికీ నమస్కారం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.